హైదరాబాదు నగరంలో బ్రాహ్మణులు బ్రాహ్మణుల ఐక్యత కోసం ఎన్నో సంస్థలు పనిచేస్తున్నాయి. దానిలో బిఎస్ఎస్ సంస్థ నిన్న హైదరాబాదులో బ్రాహ్మణ వధూవరుల పరిచయ వేదికను, వివాహ పరిచయ వేదికను బ్రహ్మాండంగా పరిమళ ఫంక్షన్ హాల్ బర్కత్పురాలో నిర్వహించింది. వాళ్ళు చాలా గొప్పగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు, బ్రాహ్మణులకు అందుబాటులో ఉండేటట్టు వివాహ పరిచయ వేదికను ఏర్పరిచినటువంటి వాళ్ళు చాలా కృషి చేశారు. ముఖ్యులు దాంట్లో రామచంద్రమూర్తి గారు ప్రెసిడెంటు, అన్నదానం సత్యనారాయణమూర్తి గారు లాంటి వాళ్ళు చాలా కృషి చేసి బ్రాహ్మణుల ఐక్యత కోసం, బ్రాహ్మణులకు మంచి జరగాలనే ఉద్దేశంతో వివాహ పరిచయ వేదికను తయారు చేసి అందరికెంతో మందికి వివాహాలు మన బ్రాహ్మణ కులంలోనే వచ్చేటట్టుగా చేస్తున్నారు. ఈ విధంగా చేయటం అంటే వారు చాలా కృషి చేశారు. బ్రాహ్మణులు పుట్టటమే ఎక్సలెన్సీ, వాళ్ళు పుట్టటమే ఎక్సలెన్సీ, దీనికి వేరే ఎక్సలెన్సీ ఉండదు. బాగా గొప్పవాళ్ళు అయి ఉండి, గొప్ప బాగా చదువుకున్న వాళ్ళు అయి ఉండి, పిహెచ్డి చదివిన వాళ్ళు, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసిన వాళ్ళే బ్రాహ్మడు కాదు. బ్రాహ్మణి ఐక్యత ఎక్సలెన్సీ అంటే వాళ్ళు ఏ ఉద్యోగం చేయనియండి, పురోహిత ఉద్యోగం చేయనియండి, వ్యవసాయం చేయనియండి పోతనలాగా, లేక ప్రజల్లో కలిసిపోవటానికని కానీ నాయకత్వం చేయటానికి కానీ బ్రాహ్మడిగా పుట్టటమే ఎక్సలెన్సీ. దానికి వేరే పేరు పెట్టవలసిన అవసరం లేదు. అంత గొప్పగా రామచంద్రమూర్తి గారు నిన్న పరిమళ ఫంక్షన్ హాల్లో చేశారు. చాలా అభినందనీయం. ఈ సందర్భంలో ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్య చాలా కుల సంఘాల వాళ్ళు వివాహ పరిచయ వేదికలను పెట్టి దాని ద్వారా డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఆ విధంగా కాకుండా స్వ స్వచ్ఛందంగా నిజాయితీతోటి మన బ్రాహ్మణులకు ఉపయోగపడేటట్టుగా రామచంద్రమూర్తి గారు చేశారు. బ్రాహ్మణులే కాదు, హిందూ సంస్కృతిలో అందరూ మంచి మంచి వివాహాలు చేసుకోవాలి, పైకి రావాలి అనే ఉద్దేశం వారిలో ఉంది. ప్రతి కులంలో కూడా ఉండాలి, ఉంటుంది. కానీ కొంతమంది కుల సంఘాలు పెట్టుకొని వివాహ పరిచయ వేదికలు పెట్టుకొని డబ్బు సంపాదిస్తున్నారు.
ఆ విధంగా కాకుండా నిస్వార్థ సేవతో చేసే రామచంద్రమూర్తి గారు, అన్నదానం సత్యనారాయణమూర్తి గారి కృషి చాలా అభినందనీయం. మనం ఈ యొక్క వీళ్ళు చేసినటువంటి కృషి ఏ విధంగా ఉంది అంటే, వాళ్ళు చెప్పిన ఉపన్యాసాల్లో కూడా బ్రాహ్మడిగా పుట్టటమే ఎక్సలెన్సీ, ఏదో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వాడే ఎక్సలెన్సీ కాదు, అందరూ పుట్టటమే ఎక్సలెన్సీ అనేటటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పకుండానే చెప్పారు. ఇది గ్రహించవలసిందిగా కోరుతున్నాను. ఇదే క్రమంలో వేరే కుల సంఘాలు కూడా మంచిగా కృషి చేసి వారి వారి కులాన్ని అభివృద్ధి చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. కాకపోతే కొన్ని కుల సంఘాల వాళ్ళు వాళ్ళు రాజకీయంగా లాభపడాలనే ఉద్దేశంతో ఆ కులం ఓట్లు ఓట్లు రావటం కోసం ఎంతో వేరే పార్టీ వారితో కలిసి ఆ కులం పార్టీ వాడు లేకపోయినప్పటికి కూడా సభ్యుడు పోటీ చేస్తున్నాడు. పోటీ చేస్తున్నప్పటికీ ఎన్నికల కార్యక్రమం పూర్తి కాకుండా, నామినేషన్ కార్యక్రమం పూర్తి కాకుండానే వేరే పార్టీలకు అమ్ముడు పోయి లక్షల లక్షలు గడించిన సందర్భాలు నేను చూశాను. గత అసెంబ్లీ ఎన్నికల్లో లో ఈ ఎన్నికలు వస్తున్నాయి అంటుంటేనే వేరే కుటుంబం కులం వాళ్లకు అమ్ముడు పోయిన పరిస్థితి మన మల్కాజిగిరి బృందావనంలో జరిగింది. మళ్ళా ఈ మధ్య ఇంకోటి ఏదో వధువుల ప్రత్యేక వేదిక అని చెప్పి ఈ నెల జూలైలోనే మళ్ళా పెట్టబోతున్నారు. వాళ్ళని కూడా డబ్బు కోసమే చేస్తున్నారనేటటువంటి అనుమానం అది చూసిన తర్వాత నాకు కనిపించింది. ఎందుకంటే ఇదివరలో ఆ కులం వాళ్ళు ఆ కులం వ్యక్తి ఎన్నికల్లో నిలబడుతున్నాడా లేదా అని చూడకుండా వేరే కులం వాళ్లకు వాళ్ళు డబ్బులు తిని సహకరించారు పోయిన అసెంబ్లీ ఎన్నికలు. ఇప్పుడు వివాహ పరిచయ వేదికను పెట్టుకొని ఇంకోటి చేస్తున్నారు. ఆ విధంగా కాకుండా రామచంద్రమూర్తి గారు అవిరళ కృషి చేసి బ్రాహ్మణులకు మంచి వివాహాలు జరగాలని వాళ్లకు అభ్యున్నతి కోసం పోరాడారు. నిన్న ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వీడియో తీసే ఉద్దేశం ఏమిటంటే, బ్రాహ్మడు పుట్టటమే ఎక్సలెన్సీ, దానికి వేరే విధంగా వేరే పేర్లు పెట్టవలసిన అవసరం లేదు. వాడు ఏ పని చేసినప్పటికీ కూడా ఎక్సలెన్సీ అని తెలుసుకోవాలి. వేరే కులం వాళ్ళు కూడా వాళ్ళ కులాభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలి. ఆ కులంలో ఉన్నవాడు మంచివాడు, మళ్ళీ ఎవడైనా పోటీ చేస్తున్నాడా చూసుకున్న తర్వాతనే వేరే కులం వాళ్లకు సహ సహకరించేటట్టు చూసుకోవాలి. వేరే కులం వాడి కంటే కూడా తన కులం వాడే గొప్పవాడు అనుకొని సహకరించాలి తప్ప ఆ తన కులం వాడు పోటీ చేస్తున్నాడో లేదో చూసుకోకుండా ఈ యొక్క నామినేషన్ కార్యక్రమం పూర్తి కాకుండానే అమ్ముడు పోయినటువంటి సందర్భం ఇందాక నేను చెప్పినట్టుగా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ నడవలసిందిగా కోరుతున్నాం. అన్ని కులాల వాళ్ళు, ఏ కులం గొప్పదో చూసుకుని అన్ని కులాల వాళ్ళు ఎవరికి వాళ్ళే గొప్పవే. ఆ కుల అభి అభివృద్ధి కోసం పోరాడాలని కోరుకుంటున్నాను. నా పేరు కందిబండ నరసింహా రావు.